అందరికీ నమస్కారం. నా పేరు doctor K Satish Kumar, speciality orthopaedic surgeon, V nine hospitals, Begumpet. Uric acid problem అసలు లక్షణాలు ఎలా ఉంటాయి, రాకుండా ఎలా చేయాలి? నిజంగా చెప్పాలంటే uric acid ప్రాబ్లము ఒకప్పుడు డిసీజెస్ ఆఫ్ the Kings, ఇప్పుడు కింగ్ ఆఫ్ the diseases. అంటే ఏమిటి డిసీజెస్ ఆఫ్ the Kings అంటే? కింగ్స్ తీసుకునే ఆహారం వల్ల వచ్చే డిసీజ్ అని అర్థం. కింగ్స్ తీసుకునే ఆహారంలో యూజువల్గా ఎక్కువగా ఆల్కహాల్ ఉంటుంది, నాన్ వెజ్ ఉంటుంది. ఈ రెండింటి వల్ల uric acid బాగా పెరిగిపోయేసి వాళ్ళలో ఎక్కువగా యూరిక్ uric acid సంబంధించిన symptoms ఉండేవి. ఇప్పుడు కింగ్ ఆఫ్ the diseases ఎందుకైంది అంటే ఆ డైటరీ హ్యాబిట్ని ప్రతి వాళ్ళు అడాప్ట్ చేసుకోవడం వల్ల. అంటే జంక్ ఫుడ్ అయితేమి, ఆల్కహాల్ అయితేమి, నాన్ వెజ్ అయితేమి, ఒక స్ట్రెస్ఫుల్ లైఫ్ అంటే తక్కువగా మంచినీళ్ళు తాగడము, అసలు రెస్ట్ లేకుండా పనిచేయడము, యాంటాక్సిడెంట్స్ రెగ్యులర్గా తీసుకోకపోవడం వల్ల ఏమవుతుందంటే uric acid పెరుగుతుంది. అందుకని that has become king of the diseases. ఎవరైతే ఇంతకుముందు మాట్లాడే వరకు ఉన్న డైట్ హ్యాబిట్స్ నుంచి దూరంగా వెళ్ళిపోతారో, healthy life style, healthy life habits ఏర్పరచుకుంటారో వాళ్ళని uric acid బాధించదు. మరి అసలు మాకు uric acid ప్రాబ్లం ఉందా లేదా, వచ్చిందా అని ఎట్లా తెలుసుకోవాలి? యూజువల్గా టెక్స్ట్ బుక్ డిస్క్రిప్షన్ ప్రకారము కూల్గా ఉండే జాయింట్లలో uric acid చేరి ఇబ్బంది చేస్తుంది. కూల్గా ఉండే జాయింట్ ఏమిటంటే పాదాలు, ఎందుకంటే ఎప్పుడు మన కవర్ చేయబడి ఉంటుందన్నమాట. ఆ దాంట్లో కూడా ఎక్కువగా బరువు పడే జాయింట్ ఏంటంటే బొటన వేలు. బొటన వేలు టార్సో మెటాటార్సల్ జాయింట్లో uric acid కూర్చొని జాయింట్ ఎప్పుడు డ్యామేజ్ చేయడం వల్ల యూజువల్గా అక్కడ మొదలవుతుంది. మరి ఈ లక్షణాలు నూటికి తొంభై మందిలో ఉండవు, కేవలం పది మందిలో మాత్రమే ఉంటాయి. మిగతా వాళ్ళందరిలో పొద్దున పూట లేవగానే జాయింట్ బిగదీసినట్టుగా ఉండడము, కొంతమందిలో పొద్దున పూట లేవగానే నడుము పట్టుకుపోయినట్టుగా ఉండడము, కొంతమందిలో మోకాళ్ళు అనేవి పట్టుకుపోయినట్టుగా ఉండడం, ఇట్లా. ఎందుకంటే uric acid అనేది క్రిస్టల్స్ లాగా డిపాజిట్ అవుతుంది, ఫైన్ నీడిల్ క్రిస్టల్స్ లాగా ఉంటాయి, చిన్న చిన్న సూదులు లాగా ఉంటాయి. అవి ఏం చేస్తుందంటే ఆ స్మూత్ గా ఉండే లేయర్లోకి పోయి అవి కుచ్చుకోవడం వల్ల ఈ ప్రాబ్లం అనేది వస్తూ ఉంటుంది అనమాట. యూజువల్గా మీకు కానీ జాయింట్ పెయిన్స్ వచ్చి మీకు ఇంతకుముందు చూసుకున్న లైఫ్ స్టైల్, వాటర్ సరిగ్గా తాగకపోవడము, ఆల్కహాల్ ఎక్కువగా తీసుకోవడము, తర్వాత నాన్ వెజ్ ఎక్కువగా తీసుకోవడము, కొన్ని రకాల బీపీ ఫిట్స్ మందులతో కూడా uric acid పెరుగుతుంది. కొన్ని రకాల కిడ్నీకి సంబంధించిన మందుల వల్ల కూడా uric acid పెరుగుతుంది. అప్పుడప్పుడే షుగర్ స్టార్ట్ అయిన వాళ్ళలో కూడా uric acid పెరుగుతుంది అనమాట. సో ఇన్ని రకాల కారణాలు ఉన్నప్పుడు ఖచ్చితంగా మీకు వచ్చే ప్రాబ్లమ్ uric acid వల్ల వచ్చిందే అయి ఉండొచ్చు. ఎందుకంటే టెక్స్ట్ బుక్ డిస్క్రిప్షన్ డిసీజెస్ తోటి ఇప్పుడు ఎవరూ ప్రజెంట్ అవ్వట్లేదు. మీకు తెలిసిన ట్రీట్మెంట్ అంటే రెస్ట్ కానీ, లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ కానీ, డైట్ హ్యాబిట్స్లో చేంజ్ చేసిన తర్వాత తగ్గకపోతే మీ డాక్టర్ గారిని సంప్రదించండి. అవసరం ఉన్నప్పుడు దాన్ని టెస్టులు చేసేసి uric acid ఎక్కువగా ఉంటే దానికి సంబంధించిన మందులు డైట్ తోటి చెప్పాలా, ఇంకా ఇంజెక్షన్స్ తోటి చెప్పాలా, టాబ్లెట్స్ తోటి చెప్పాలా, ఎక్సర్సైజ్ తోటి చెప్పాలా, డిసిషన్ తీసుకుంటారు. మరి ఎప్పుడు చెక్ చేయించుకోవాలి? uric acid ఎప్పుడు కూడా ఈవినింగ్ సిక్స్ సిక్స్ థర్టీ తర్వాత చేస్తే ఏమవుతుందంటే perfect value of uric acid మనకు తెలిసే అవకాశం ఉంది.